ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ రాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు తెలుసుకోబోతున్నాం. అదేమిటి అంటే, మరి ఈ రాశి వారికి ఈరోజు తీసుకునే ఒక నిర్ణయం అంటే ఈరోజు రాత్రి మీరు తీసుకునే ఒక నిర్ణయం 2 రహస్య తలుపులను తెరవబోతుంది అనే ఒక ముఖ్యమైన విషయం. ఈ రాశివారు మీ యొక్క మనసు నీటిలా తేలిపోతూ ఉంటుంది. అలాగే మీరు తీసుకునే ఒక నిర్ణయం ఎప్పుడు కూడా సాధారణమైనది కాదు, జీవితాన్ని మార్చేసే శక్తి కలిగి ఉంటుంది. అక్టోబర్ 27 సోమవారం రాత్రి మీరు తీసుకునే ఒక నిర్ణయం 2 తలుపులను ఒకేసారి తెరిచేలా ఉంటుంది. ఒక తలుపు గతాన్ని బయట పెడుతుంది, మరొక తలుపు భవిష్యత్తుకు దారిద్ర్యం చూపిస్తుంది. కానీ ఆ తలుపులు తెరుచుకున్న తర్వాత మీకు ఎదురయ్యేది ఏమిటి, ఎవరి రూపంలో వస్తుంది, అసలు మీకు ఈరోజు ఏం జరగబోతుంది, ఇలా అన్ని విషయాలు కూడా చాలా ముఖ్యమైనవి అండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము చెప్తున్నామో మీకు అన్ని విషయాలు కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తే గనక మరి ఈ రాశి వారికి వీరికి క్రమశిక్షణ, జ్ఞానం, సమాజ సేవ ధోరణి చాలా ప్రత్యేకంగా ఉంటాయి. వీరి మనసులో ఎప్పుడు కూడా వీరికి ఆత్మవిశ్వాసం మితిమీరినప్పుడు సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ అదే ధైర్యం వీరికి శిఖరాలకు చేర్చుకుంటుంది. కానీ వీరు ఎవరిని నమ్మరు, కానీ ఎవరిని మోసం కూడా చెయ్యరు. అయితే ఈ రాశి వారికి ఆలోచన అని చెప్పాలి. ఎక్కువగా ఆలోచన అనేది వీరికి వచ్చే ఆలోచన, వీరికి ఉన్న తెలివి అంత ఇంత కాదు. వీరు ప్రపంచాన్ని కాస్త వేరుగా చూస్తూ ఉంటారు. అంటే వేరుగా అంటే ఉద్దేశం చాలా డిఫరెంట్గా ఒక ఆలోచనలనైనా ఒక వీరి యొక్క థింకింగ్లోనైనా కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అయితే మిగతా వారికి కనిపించని దిశ వీరికి కనిపించని దిశ కూడా వీరికి స్పష్టంగా తెలుస్తుంది. వీరికి అంతరార్థం చాలా ఎక్కువగా ఒక నిర్ణయం తీసుకునే ముందు అనేకసార్లు ఆలోచిస్తారు. కానీ ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని మార్చడం ఎవరి వల్ల కూడా కాదు అని చెప్పుకోవాలి. అయితే వీరికి ఏంటంటే వీరిపైన కూడా సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఎక్కువగా ఉంటుంది మనిషికి. అది వీరికి టూ మచ్గా పనిచేస్తుందని చెప్పాలి. ఎందుకు అంటే ఎవరినైనా గుడ్డిగా నమ్మే ముందు, వీరు ఏదైనా పని చేసే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచించి చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకునే నిర్ణయాత్మకులని చెప్పుకోవాలి. అయితే వీరికి ప్రత్యేకంగా ప్రస్తుతం ఇటీవల రోజులలో వీరు చాలా రెండు దారుల మధ్య చిక్కుకుపోయి ఉన్నారు. ఏ దిశలో వెళ్ళాలని కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఎంతో తెలివిగల మీకే అంత సమస్య వచ్చిందంటే దానికి కారణం కూడా ఉంటుంది. అసలు వృత్తిలోనూ సంబంధాల విషయంలోనూ అంతిమ నిర్ణయం చాలా అవసరం. ఇదే ఈ యొక్క రాత్రి మీరు తీసుకునే నిర్ణయం రెండు తలుపులు తెరుస్తుందని చెప్పాం కదా. ఒకటి మీ అంతరంగానికి, మరొకటి మీ యొక్క జీవితంలోనే కొత్త దిశకు. అయితే అసలు ఈరోజు ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనం ప్రధానంగా చూసుకుంటే, ఈరోజు రాత్రి మీరు తీసుకునే నిర్ణయం ఒక రహస్య తలుపులను తెరుస్తుంది. ఏ నిర్ణయం సాధారణమైనది కాదు. మీ అంతరంగం చెబుతున్నది ఒకటి, బుద్ధి చెబుతున్నది మరొకటి. వీటిలో ఒకదాన్ని ఎంచుకోవడం ద్వారా మీరు రెండు తలుపులను తెరవబోతున్నారు. ఒకటి నిజం, మరొకటి పరిణామం. ఈ రెండే మీరు ప్రధానంగా తెరిచే తలుపులని చెప్పాలి. అసలు ఇది ఎందుకు జరుగుతుంది అని మనం ఒక్కసారి కూడా పరిశీలన చేసినట్లయితే కనుక గ్రహస్థితి ప్రకారంగా శని మరియు గురువు మధ్య జరిగే గ్రహచలనం ఈ రాశి వారి ఆలోచనలపైన కూడా ప్రభావాన్ని ఎక్కువగా చూపుతుంది. ఇది జ్ఞానం మార్పు సమయం. మీరు తీసుకోబోతున్నది కేవలం బాహ్య సత్యం కాదు, అంతరంగ సత్యం కూడా. ఈరోజు రాత్రి మీరు తీసుకునే నిర్ణయం ఆత్మస్థానంలోనే ప్రభావం చూపుతుంది. అయితే ఈ యొక్క ప్రభావం ఏ విధంగా ఎవరి వల్ల వస్తుందని చూస్తే, ఈ యొక్క పరిణామం మీ జీవితంలో ఉన్న ఒక మౌన వ్యక్తి వలన మొదలవుతుంది. ఇప్పటి వరకు మాట్లాడని కానీ జీవితంలో దూరంగా చూస్తూ ప్రభావం చూపే అటువంటి వ్యక్తి, ఆ యొక్క వ్యక్తి యొక్క చర్య లేదా ఒక మాట, ఒక సందేశం యొక్క నిర్ణయానికి ప్రధానంగా కారణం కాబోతుంది. అయితే మీకు ప్రధానంగా ఈ యొక్క రోజు ఈ యొక్క పరిస్థితి వలన మీకు ముఖ్యంగా మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అంటే బంధాలపైన కావచ్చు, కుటుంబం పైన కావచ్చు, ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే విషయాన్ని కూడా మీకు ప్రధానంగా ప్రధానమైనటువంటి కారణమవుతుంది. గత 3 నెలలుగా ఎదుర్కొన్నటువంటి మానసిక ఒత్తిడి ఇప్పుడు తారాస్థాయికి చేరుకుంటుంది. అంటే ఎప్పటి నుంచో కూడా మీరు కొన్ని విషయాల మధ్య నలిగిపోతున్నారు.
అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు నేనేం చేశాను అని అంటూ మీరు బాధపడిన సందర్భం కూడా ఉంది. అయితే ఆ సందర్భంలో నుంచి బయటపడిన విషయమే ఇప్పుడు మీకు ప్రధానంగా కూడా ఈ యొక్క ఒత్తిడి, ఈ యొక్క తారాస్థాయిలో ఉన్నటువంటి ఒత్తిడి, అలాగే మీపై మిగతా వ్యక్తులు చూపించేటువంటి ప్రెజర్ మీకు ఇప్పుడు మారాలి, లేదంటే సమయం మారుస్తుంది. అందుకే ఈరోజు రాత్రి నిర్ణయం తీసుకోక తప్పదు అంటూ మీరు తీసుకునే నిర్ణయం ఈ రోజు నుంచి చాలా ప్రత్యేకంగా ఉండాలన్నటువంటి ఆలోచన. ఎన్ని రోజులు మీ బాధలు పడ్డాము, ఇకపై ఈ బాధలు మనం పడలేము, ఇక దీంట్లో నుంచి మనం విముక్తి జరగాల్సిందే అంటూ మీరు తీసుకునే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలే దానికి ప్రధానమైనటువంటి కారణాలని చెప్పుకోవాలి. అయితే ఈరోజు మీరు ప్రధానంగా బంధాల విషయంలో కావచ్చు, అలాగే ఈ యొక్క అంతరంగంలో మార్పుల విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, మీకు రెండు రకాల తలుపులను ఈరోజు ప్రధానంగా కూడా చూస్తూ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే తికమక, ఏదైతే పరిస్థితుల ప్రభావం ఉన్నాయో అవన్నీ కూడాను ఇప్పటితో పూర్తిగా తెరుచుకునే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీని వలన ప్రత్యేకంగా మీ యొక్క జీవితం ఎలా ఉండబోతుందని ప్రధానంగా చూస్తే, రెండో తలుపులు తెరుచుకున్న తర్వాత ఒక తలుపు మీకు పాత బంధాలను గుర్తు చేస్తుంది, మరో ఒక వైపు కొత్త బంధాలను, కొత్త అవకాశాలను కూడా తెస్తుంది. మీరు ఏ దిశలో వెళ్తారో అది మీరు ఎంచుకున్నటువంటి నిర్ణయాలపైన కూడా ఆధారపడి ఉంటుంది. కానీ ఒక విషయం ఖాయం, ఈ నిర్ణయం మీ జీవిత పటాన్ని శాశ్వతంగా మార్పు చేసే శక్తిని కలిగి ఉంటుంది. అయితే ఇన్ని జరుగుతున్నప్పుడు వీటి వల్ల కూడా మన జీవితంలోనే కొన్ని లాభ నష్టాలు కూడా జరుగుతూ ఉంటాయి. అసలు ప్రధానమైన విషయం కూడా ఇదే. లాభం ఏంటంటే అంతరంగ శాంతి లభిస్తుంది. అంటే మీ యొక్క మనసులో ఉన్నటువంటి ఒక ఆత్మ ప్రశాంతత, అలాగే మీకు తర్జన భర్జనలు జరుగుతాయి. ఒక గోప్యమైనటువంటి విషయం కూడా బయటపడుతుంది. ఈ యొక్క క్రమం మీరు ఏదైతే ఇప్పుడు ప్రాసెస్ చేస్తున్నారో ఈ ప్రాసెస్లో మీకు తెలియనటువంటి విషయాలు కావచ్చు, మీరు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు కూడా బలంగా బయటపడే అవకాశం ఉంది. భవిష్యత్తు దిశ మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఒకే రకమైనటువంటి రూటులో, ఒకే రకమైనటువంటి దారిలో మీరు నడిచారు.
కానీ ఇప్పటి నుంచి ఈ పరిస్థితులు పూర్తిగా మీకు స్పష్టమైనటువంటి భవిష్యత్తుకు సంబంధించిన విషయాన్ని ఇప్పుడు మీకు స్పష్టంగా తెలిసేలాగా, మీరు స్పష్టంగా ఆలోచించేలాగా ఉండడానికి ఒక ప్రత్యేకమైనటువంటి దారులను తెరుస్తుంది. అయితే దీన్ని మీరు ఎన్ని లాభాలు ఉన్నాయి అంటే మీకు కొన్ని నష్టాలు కూడా ఉంటాయి. అది ఏంటంటే భావోద్వేగ విరోధాలు ఎదురవుతాయి. పాత బంధం విచ్ఛిన్నమయ్యే అవకాశం కూడా ఉంది. కొత్త బాధ్యతలు మీ భుజాన పైన పడే అవకాశం కూడా ఉంది. అయితే మీకు ఏది జరిగినా మంచిదే, కానీ ఇంకొకసారి ప్రధాన అంత మంచిదిగా ఉండాలి అంటే కొన్ని నియమాలు పాటించడం, కొన్ని జాగ్రత్తలు అయితే మీకు మరింత అనుకూలంగా ఉంటుంది. అదేంటంటే సాయంత్రం శనిదేవుడికి నువ్వుల దీపం వెలిగించండి. ఓం శ్రం శ్రీం సోం శనాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. నల్ల లేదా నీలం రంగు దుస్తులు ధరిస్తే మరింత మంచిగా ఉంటుంది. పేదవారికి నల్ల నువ్వులు లేదా నువ్వుల నూనెను దానం చేస్తే మరింత మంచిది. అక్టోబర్ 27 సోమవారం రాత్రి మీరు తీసుకున్న మీ జీవితంలో రెండు తలుపులను తెరుస్తుంది. ఒక తలుపు గతాన్ని మూసేస్తుంది, మరొక తలుపు భవిష్యత్తులను ఆహ్వానిస్తుంది. ఏ నిర్ణయాన్ని భయపడకండి. మీ యొక్క ఆత్మకై, మీ యొక్క అభివృద్ధికై వచ్చినటువంటి అవకాశం అని భావించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదు. కాబట్టి మీరు ఈ దైవారాధన అయితే చేసుకోండి. దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా దైవం తోడుగా ఉండి మీకున్న సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు అయితే ఆ దైవమే మీకు చూపిస్తుంది. కాబట్టి రేపు సోమవారము శివుడికి అభిషేకం చేయండి. పంచామృతాలతో, చెరుకు రసంతో, గంధంతో, విభూదితో అభిషేకం చేసిన వారికి మంచి జరిగే అవకాశం. శివుడు ఎప్పుడు మీ తోడుగా ఉండి మీకున్న సమస్యల నుంచి బయటపడేస్తాడు. కార్తీక సోమవారము రేపు మొట్టమొదటి సోమవారం కాబట్టి మీరు చేసుకున్నంత ప్రయత్నాన్ని అయితే చేసి మంచిగా అభిషేకం చేసుకొని స్వామివారికి ధూపదీప నైవేద్యాలు పెట్టి స్వామివారి అనుగ్రహం పొందగలరని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓం సాయి.